ఆయుర్వేదంలో దీన్ని ఏంటంటే మెయిన్గా ఏంటంటే రాజయక్ష్మ అంటాం దీన్ని ఒకటి, రెండోది అంటే క్షయ అంటాం ఒకటి. క్ష రాజయక్ష్మ అని ఎందుకన్నారంటే రాజులకు సం రోగాల్లో రాజు లాంటిదని ఒకటి అన్నారు కాబట్టి రాజయక్ష్మ అంటాం అన్నట్టు. అందులో కూడా ఏంటంటే ఒక మనకు మైథలాజికల్ స్టోరీ ఒకటి ఉందన్నమాట. చంద్రుడికి ఈ అక్ష్మవ్యాధి వచ్చింది, అశ్విని దేవతలు దాని తర్వాత దీనికి ట్రీట్మెంట్ చేశారు. రేవతి నక్షత్రము చంద్రుడి ఈ కథ నుంచి మనకు తెలుసు అనమాట. ఆయన దినదినార్థంగా క్షీణించిపోతున్నాడు. అప్పుడు ఆ సమయంలో ఏంటంటే అశ్విని దేవతలు దేవత వైద్యులు అనమాట, వాళ్ళు వాళ్ళకి చంద్రునికి ట్రీట్మెంట్ చేశారు, చికిత్స ఇవ్వటం తర్వాత దాని ద్వారా తర్వాత ఏంటంటే ఈ ఈ క్షయవ్యాధి అన్నది భారత భూమి మీదకి వచ్చింది అన్నది దానివల్ల ఇది రాజయక్ష్మ అని అంటారు అనమాట. దీంట్లో ఇది ఈ రాజయక్ష్మ ఏంటంటే ఆయుర్వేద ప్రకారం ఏంటంటే సాహసాత్ సాహసాత్ అంటే ఏదైనా బలవంతమైన కార్యాలు చేయడం వల్ల, ఏదైనా ఎదుర్కోవడం వల్ల, ఎద్దులు మామూలు చూస్తున్నాం మన రెజ్లింగ్ అంటే ఎటువంటి ఆటల వల్ల కానీ, సంధారణాత్ అనమాట వేగాన్ని ధారణ.